Activated fiber supplement గురించి చెప్పబోతున్నాను. So by the way, my name wellness coach Babu. Almost two thousand eleven నుంచి హెర్బాలైఫ్ న్యూట్రిషన్ నేను ఇంటేక్ చేస్తున్నాను. మంచి హెల్దీ కమ్యూనిటీతో ప్రయాణం చేస్తున్నాను. సో నా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ, సో నేను అమేజింగ్ వెయిట్ గెయిన్ ఇంక్రీజ్ చేసుకుని టెన్ కేజీస్, అట్లాగే ఎంతోమంది మంచి ఆరోగ్యానికి ఒక కోచ్గా వాళ్ళకి సర్వీస్ ఇస్తూ ఓ మంచి కమ్యూనిటీలో నేను రన్ అవుతున్నాను. సో ఈ టాబ్లెట్ గురించి మనకి యాక్టివేటర్ ఫైబర్ టాబ్లెట్, సో ఈ దీని ఉపయోగాలు ఏంటి, ఎవరు తీసుకోవచ్చు, ఎవరు తీసుకోకూడదు, సో దాని గురించి వివరంగా చెప్తాను. సో దానికన్నా ముందు మనం ఫైబర్ యాక్టివేటర్ ఫైబర్ టాబ్లెట్ దాని గురించి మాట్లాడుకున్న ముందు మనం తినే ఫుడ్లో మనం మినిమం మినిమం రోజువారీ minimum twenty five to thirty gram fiber తీసుకోవాలి. చూడండి, ఎందుకు తీసుకోవాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి. సో ఫైబర్ అంటే ఏంది అంటే పీచు పదార్థం. మనం తినే ఫుడ్లో పీచు పదార్థం అనేది మనకి చాలా అవసరం అన్నమాట. ఎగ్జాంపుల్, ఇప్పుడు బెండకాయ తింటాము, సోరకాయ, బీరకాయ ఇట్లాంటివి చూస్తుంటాం. కట్ చేసినప్పుడు దాంట్లో జిగురు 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 వస్తుంటుంది చూడండి, అది మనకి పీచు పదార్థం అన్నమాట. సో కొంతమందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మనకి బెండకాయ కర్రీ కానీ సోరకాయ కర్రీ కానీ ఇట్లాంటివి తిన్నప్పుడు వాళ్ళకి నార్మల్ మోషన్ అయ్యడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ తినే ఫుడ్లో ఫైబర్ పోయింది కాబట్టి. అట్లా మన రోజు మొత్తంలో మనం తినే ఫుడ్లో ఫైబర్ అనేది ఇంటేక్ కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే చేసుకోకపోతే ఏమవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి వచ్చే సమస్యలు అనేది ఎక్కువగా అవుతాయి. ఎగ్జాంపుల్, మనం బేకరీ ఫుడ్ తింటాం. బేకరీ దేంతో చేస్తారు? మైదా. ఆ మైదాతో ఏం చేస్తుంటారు? వాల్ పోస్టర్ అంటేస్తారు. వాల్ పోస్టర్ ఎలా అంటు అంటుకుపోతుందో మనం తినే ఫుడ్లో మనం ఫైబర్ లేకపోతే ఆ మోషన్ అవ్వడానికి కానీ లోపల డైజెషన్ అవ్వడానికి కానీ చాలా ఇబ్బంది పడుతుంటాం. సో కాబట్టి ఫైబర్ ఇవ్వడం ద్వారా మనకి చక్కెర లెవెల్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, మోషన్ని మనం ఫ్రీగా చేసుకోవచ్చు. అట్లాగే మన గ్యాస్ట్రిక్ సమస్యలు రాకుండా కూడా మనం జాగ్రత్తలు పడవచ్చు. సో ఈ ఫైబర్ రోజు మొత్తంలో మనం twenty five to thirty grams fiber అనేది మన ప్లేట్లో ఇంక్రీజ్ చేసుకోవాలి. ఆ ఇంక్రీజ్ చేయలేకపోతే ఏమవుతుందంటే ఏమీ కాదు, అంటే భవిష్యత్తులో వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ దాని సమస్య ఎక్కువ అవుతూ ఉంటుంది. అందుకే మనం తినే ప్లేట్లో కనీసం పీచు పదార్థం అంటే వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవడం, కూరగాయలు ఎక్కువ తీసుకోవడం, అంటే పీచు పదార్థం ఫుడ్ ఎక్కువ తీసుకోవడం. ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం బిర్యానీ తింటూ ఉంటాం. బిర్యానీ తిన్నప్పుడు మనం ఒక లైమ్ సాస్ వస్తుంది, అంటే లైమ్తో మనం చేయి మొత్తం కడుక్కొని మంచిగా నీట్గా చేస్తుంటాం. చేసినప్పుడు ఏమవుతుంది, మన చేయి మొత్తం మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. అట్లాగే మనం బాసాన్లు తోముతాం, ఇంట్లో క్లీనింగ్ ప్లేట్లు ఇట్లాంటివి చేస్తుంటాం కదా. సో అప్పుడు ఏమవుతుంది, ఆ ప్లేట్లు క్లీ ఇవన్నీ క్లీన్ చేసినప్పుడు మనం సోప్ వాడతాం. సోపులో ఏముంది, పీచు పదార్థం. ఇప్పుడు అంతా ఆయిల్ ఆయిల్ ప్లేట్ ఉంది, దాంతో ఏం దేంతో క్లీన్ చేస్తున్నాం అంటే ఒక సోప్తో. సోప్లో ఏముంది, పీచు పదార్థం. అట్లాగే మనం తినే ఫుడ్లో ఫైబర్ లేకపోతే అలాంటి సమస్యలే వస్తుంటాయి. కొంతమంది వాష్రూమ్లో వెళ్ళి, రెస్ట్ రూమ్లో వెళ్ళి ఎక్కువసేపు ఉండడం, అట్లా కొంతమంది తినగానే ఎక్కువ స్టమక్ టైట్ అయిపోవడం, ఇట్లాంటి సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి మనం తినే ఫుడ్లో కంపల్సరీ రోజువారీ అంటే ప్రతి తినే ఫుడ్ ప్లేట్లో, ఒక రోజు మొత్తంలో కాదు, బట్ తినే ప్రతి ప్లేట్లో మనం ఇంటేక్ అనేది కంపల్సరీ తీసుకుంటాం. తీసుకోకపోతే the next దాని డ్యూటీ ఏందో అది చూసుకుంటూ ఉంటుంది. అందుకే ఈ ఫైబరు, Activated fiber మనకి టా సప్లిమెంట్, ఫుడ్ సప్లిమెంటు మనకి డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. అంటే డైజెషన్ అంటే ఇంటర్ ఇంటర్నల్గా స్టమక్లో ఉండే రిలేటెడ్ దానికి సంబంధించిన ఇది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఇది ఎట్లా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అనేది మీ కోచ్ సపోర్ట్ తీసుకుంటే ఆ సమస్యని బట్టి, వాళ్ళకి సమస్య తీవ్రంగా ఉందా లేదంటే నార్మల్గా ఉందా, అట్లాగే ఇది బరువు తగ్గడానికి కూడా బాగా యూజ్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం ఫైబర్ ఇంటేక్ ఇంక్రీజ్ చేసుకున్నప్పుడు అవసరం లేని ఫుడ్ ఎక్కువ తీసుకోం మనం, ఎందుకంటే షుగర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ ఫైబర్ తీసుకోవడం వల్ల మనకి వెయిట్ లాస్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఆ వెయిట్ లాస్లో మనము ఈ సప్లిమెంట్ యాడ్ చేసుకోవడం, దీంతోపాటు పౌడర్ కూడా ఉంటుంది, సో మన చాయిస్. బట్ టాబ్లెట్ వచ్చేసి ఇది బాగా యూజ్ అవుతూ ఉంటుంది వెయిట్ లాస్కి. సో అట్లాగే మనకి గ్యాస్ట్రిక్ రిలేటెడ్ సమస్యలు కావచ్చు, ఆ సమస్య అని చెప్పలేం, బట్ ఇది ఫుడ్ కాబట్టి ఇది మంచి పోషకాహారం కాబట్టి ఇది ఈ సప్లిమెంట్ తీసుకోవడం వల్ల మీకు వండర్ఫుల్ రిజల్ట్ అనేది రావడం మాత్రం గ్యారంటీ. సో కాబట్టి ఈ సప్లిమెంట్ మీరు వెయిట్ లాస్లో మీరు యాడ్ చేసుకుంటే మీకు వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది. ఓకే, ఇది బై the way ఇది మెడిసిన్ కాదు, ఇది మంచి న్యూట్రిషన్ ఫుడ్ కాబట్టి మందులాగా ఎవరు చూడొద్దు, కాబట్టి మంచి సప్లిమెంట్ అన్నమాట. అందుకే కోచ్ సపోర్ట్ తీసుకొని మీరు సజెషన్ తీసుకొని మీరు వెయిట్ లాస్ ప్రోగ్రాంలో యాడ్ చేసుకుంటే మీకు వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది. Thank you.